రెడీ. ఈ రోజున karthikeya two సృష్టించిన సంచలనం దేశవ్యాప్తంగా కమర్షియల్ కలెక్షన్స్ లోనే కాదు, ఈ రోజున అత్యంత ప్రతిష్టాత్మకరమైన, అంటే తెలుగు సినిమాలకి ఇలాంటి అవార్డులు రావడం అనేది చాలా అరుదు, అపురూపం. అలాంటి ఒక గొప్ప సక్సెస్ ని నిర్మాతలకి గొప్ప కమర్షియల్ సక్సెస్ ఇవ్వడమే కాకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీ గర్వపడే రేంజ్ లో ఈ సినిమాకి నేషనల్ బెస్ట్ ఫిల్మ్ గా రావడం అన్నది తెలుగు ఇండస్ట్రీకి ఒక గర్వకారణం. అట అంత అద్భుతమైన గర్వకారణాన్ని సినిమా ఇండస్ట్రీకి అందించిన ఆ Director Chandu Mondeti యువ దర్శకుడు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. Let us find out his experiences. Importantly అంటే కృష్ణుడు క్యారెక్టర్ మీద మనకి తెలుగులో చాలా సినిమాలు ఎన్టీ రామారావు చేసినవి చాలా ఉన్నాయి. బట్ ఈ కైండ్ ఆఫ్ అప్రోచ్ అన్నది ఎక్కడ ఎప్పుడు చూడలే. ఈ కృష్ణుడు క్యారెక్టర్ పెద్దగా కృష్ణుడు క్యారెక్టర్ కనిపించకపోయినా సినిమాలో, బట్ టోటల్ గా తత్వం, కృష్ణాస్ తత్వం. ఈ ఆలోచన రావడానికి అసలు మీకు ఇన్స్పిరేషన్ ఏంటండి?
ఆ, నేను చదివిన పుస్తకాలండి.
అవునా?
నేను చదివిన పుస్తకాలు, మా ఇంట్లో నాకు చెప్పిన, ఇంటికి చిన్నప్పటి నుంచి సుందరకాండ, భాగవతం ఇవన్నీ చదవడం వల్ల, ఆ మహాభారతం, రామాయణం particular.
Okay what
So and I believe అండి, ఇందులో ఇంకా వేరే ఇది ఇదే లేదు. I believe in Lord Krishna. అతను ఏం చేశారు, అతను అతను ఉన్నప్పుడు ఏం చేశారు, ఐదు వేల రెండు వందల సంవత్సరాల తర్వాత, ఇంకొక వెయ్యి సంవత్సరాల తర్వాత అసలు ఎలా ఉండబోతుంది అనే ఏదైతే ఉందో, I know about him కనుక
okay but when it comes to the point of present generation, మీరు అంత గట్టిగా ఎలా నమ్మగలిగారండి ఒక కృష్ణతత్వాన్ని? అంటే ఇందాకలా somebody has told, as it they told, అసలు ఇదంతా ద్వారక, కృష్ణ, మహాభారతం ఇవన్నీ పుక్కిటి పురాణాలు అని ఒక చాలా గట్టి ఆ, నమ్మకాలతో జనాలు ఉన్నారు ఈ రోజున. ఇలాంటి జనరేషన్ ని ఇలాంటి కథ చెప్పి ఒప్పించవచ్చు అన్న కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
లేదండి, చిత్తశుద్ధి అనేది ఏదైతే ఉందో I believe in it. And అంటే బేసిక్గా నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను, సినిమా కథ కోసం రాసుకున్న కథ కాదు ఇది. అండ్ మోర్ ఓవర్ ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో, చిన్నపిల్లలు అంటే below twenty five years, below thirty years or else ఇంకా ట్వంటీ ఇయర్స్, ఇంకా చిన్నపిల్లలు ఉంటారు. ఈ రోజు నేను ఎక్కడికి వెళ్తున్నా కానీ సిక్స్ ఇయర్స్ వాళ్ళు, ఫోర్ ఇయర్స్ వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ వచ్చి నాతో మాట్లాడటం బట్టి చూస్తుంటే, నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో, ఎవరికైతే చిన్నపిల్లలకి రీచ్ రీచ్ అవ్వాలనుకుంటున్నానో వాళ్ళకి చాలా ప్రాపర్గా కృష్ణ is truth అనేది రీచ్ అయిందండి. I'm so happy.
And Krishna is truth అన్నది one part of the society believing, and the next part is it's all myth అన్నది ఇంకోటి కూడా ఉన్నది అనుకోండి. But when you turning it on to the screen, మీరు పడ్డ ఇబ్బంది ఏమైనా ఉందా?
ఏం లేదండి, నథింగ్ నథింగ్, అంత స్మూత్ సేల్, nothing.
అంత Smooth side అంటే స్టోరీ రాసేటప్పుడు కానీ స్క్రీన్ ప్లే రాసేటప్పుడు కానీ, what is the biggest challenge that you really faced, encountered అండి?
Yeah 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 ఏం లేదండి, నథింగ్ నథింగ్, pretty ఏం లేదండి, while making of the movie అంటే మా మాకున్న బడ్జెట్ లిమిట్స్లో మాకున్న స్పాన్కి దాన్ని మ్యాచ్ అవ్వడం is the biggest this thing. But it's team collaboration. మా డిఓపి, మా ఆర్ట్ డైరెక్టర్, మా hero, everyone made it.
But my ఒక మైథలాజికల్ హీరోని తీసుకొచ్చి ఒక థ్రిల్లర్ జోన్లోకి పట్టుకెళ్ళి అక్కడి నుంచి ఒక ఆ కైండ్ ఆఫ్ నెరేషన్ అన్నదాన్ని, ఈ అడాప్టేషన్ అన్నది ఎక్కడి నుంచి వచ్చింది మీకు అసలు?
ఎక్కడి నుంచి కాదంటే బేసిక్గా ఫర్ అంటే రైటింగ్
అంటే ఆ కైండ్ ఆఫ్ అడాప్టేషన్ ఎందుకు మీరు దాన్ని ఆ కైండ్ ని ఎంచుకున్నారు అన్నది నా తాలూకా.
ఆ కైండ్ నుంచి what ever excite దాన్ని బట్టి కదండి, నన్ను అది ఎగ్జైట్ చేసింది నేను రాశాను.
Okay, so you wanted to present it in such a thrilling manner, Krishna character గురించి, and you what you believed became a truth today.
Yes, exact exact
Krishna is a truth and this film success and awards are also truths, and Chandu Mondeti is also a truth for the Karthikeya three.
yeah
This what Karthikeya three has achieved.
thank you, thank you,
Thank you very much.
thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.